కాబట్టి మా మీద పెట్టారు, లై డిటెక్టర్కి సంబంధించి సిద్ధం అంటూ కూడా మాట్లాడారు. ఎలా చూడాలి ఇందిరా గారు? మ్యూట్లో ఉంది, మ్యూట్ తీసి మాట్లాడండి ఇందిరా గారు.
ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలకందరికీ గుడ్ ఈవినింగ్ అండి. కేటీఆర్ గారు ఈడీకి ఏసీబీ పోయి వచ్చిన తర్వాత కొంచెము ఆత్మస్థైర్యం పెరిగిందా లేకపోతే భయంతోనే మాట్లాడుతుండా అన్నది అందరు గమనిస్తున్నారు. సో ఎప్పుడైనా ఎక్కడైనా కూడా విచారణ అన్నది బహిరంగంగా జరిగిందా? మనం రాచరికంలో ఉన్నామా? లేం కదా. రాచరికంలో ఉంటే రాజుగారు ఒక దగ్గరికి పిలిచి అహో అని ఆయన దండోర వేస్తే అందరూ వచ్చి అక్కడ నిలబడితే ప్రజల ముందు బహిరంగంగా విచారణ చేపట్టి రాజుగారు చెప్పగానే దండించండ్రా భయ్ అంటే దండించేవాళ్ళు. మరి మన రాచరికంలో లేము కదా, ప్రజాస్వామ్యంలో ఉన్నాం. డెమోక్రటిక్ గా ఉన్నటువంటి వ్యవస్థలు తను చేయాల్సినటువంటి విచారణ నేపథ్యంలో విచారణ అన్నది కొనసాగుతుంది. సో మీ పైన ఒక ఆరోపణ వచ్చింది, దానిపైన ఉన్నటువంటి దాంట్లో మీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంటే అవి ఆ వ్యవస్థలకి మీరు ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇవాళ ఈడీ వచ్చిందంటే ఈడీకి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు కదా. సో జరిగినటువంటి దాంట్లో బేసిక్ గా రెండు మనం గమనించాల్సిన అవసరం. అసలు దీని విచారణ ఇందాక అన్న కూడా ఒకటి మాట్లాడితే ఏమన్నారు, బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసం చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. అన్న బ్రాండ్ ఇమేజ్ పెంచినారా వాళ్ళ ఇమేజ్ పెంచుకున్నారా అది చర్చ కాదు. ఇక్కడ జరిగినటువంటి వ్యవహార శైలి మాత్రమే. డబ్బుల ట్రాన్స్ఫర్ అన్నది ఆ వ్యవస్థకి ఇచ్చినప్పుడు అథెంటికల్ గా టెక్నికల్ గా తీసుకోవాల్సినటువంటి పర్మిషన్స్ నేపథ్యంలో అది క్యాబినెట్ ఆమోదం అయి ఉండొచ్చు, లేదంటే ఫారెన్ కరెన్సీ వాళ్ళకి ఇచ్చినప్పుడు విదేశీకి సంబంధించినటువంటి వాళ్ళ ద్వారా పర్మిషన్ అయి ఉండొచ్చు. ఇలాంటి వాటి పట్ల ఏమైనా జరిగినాయా? సో మనీ లాండరింగ్ యాక్ట్ అన్నది దీంట్లో ఇన్వాల్వ్ అవుతుంది, విదేశీకి సంబంధించిన కరెన్సీది ఇన్వాల్వ్మెంట్ అవుతుంది, తర్వాత అదే ఫెమా కూడా, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాటి నేపథ్యంలోనే ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ వాటి పని చేసుకుంటూ వెళ్తుంది అన్నది మనం గమనించాల్సిన. ఎందుకంటే 10 సంవత్సరాల అధికారంలో ఉన్నారు. ఇదే రేవంత్ రెడ్డి గారిని డ్రోన్ కేసులో పెట్టినాడు. డ్రోన్ కేసు పెట్టినప్పుడు ఆ డ్రోన్ లో ఏం తేల్చారు మీరు? ఏం తేల్చారని ఆయన ఒక సింగిల్ రూమ్ లో ఉంచి ఉగ్రవాదిలాగా చేశారు. మానసికంగా ఆయనని ఆత్మస్థైర్యాన్ని కోల్పోయే విధంగా చేశారు. బిడ్డ పెళ్లికి కూడా పోకుండా నరకయాతన చూపించినారు. సో ఇవన్నీ మనం మర్చిపోతే ఎట్లా ఇంతలోనే? అంటే ఇవన్నీ మీరు కక్షపూరితతో చేశారు కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి పైన కేసులు ఉన్నాయి కాబట్టి నా పైన కేసులు పెట్టినని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి నిజంగానే రేవంత్ రెడ్డికి మీ ఇద్దరి మధ్యలో గట్టి పంచాయతీ ఉందా? కాదు కదా. ఊర్లో గట్టి పంచాయతీ అయితే పెద్ద మనుషుల మిసి కూర్చోబెట్టి మాట్లాడతారు. ఇది ప్రజాసొమ్ము దుర్వినియోగానికి సంబంధించి అది ఒక్క పైసనా 50 కోట్ల అన్నది ప్రశ్న కాదు. ఇక్కడ జరిగినటువంటి తతంగంలో అధికారాన్ని దుర్వినియోగం చేసి ప్రజాసొమ్మును మీరు ఏ విధంగా చేశారు అన్న నేపథ్యంలోనే ఆఫీసర్ పెట్టినటువంటి కేసు ద్వారానే ఇది చర్చ కొనసాగుతుంది అన్నది మనం గమనించాల్సినటువంటి విషయం.
మొదటి నుంచి మొదటి నుంచి కూడా ఇందిర గారు
ఉన్న ప్యానల్ ఉన్న పెద్దలకు అందరికీ ఎవ్రీథింగ్ నోన్. బట్ కానీ ఇక్కడ జరిగినటువంటి ఇప్పుడు ఆయన కేటీఆర్ గారు ఈడీ పోయేసి బయటకు వచ్చి ప్రెస్ మీట్ మాట్లాడుతున్నారు. ప్రెస్ మీట్ అంత బహిరంగంగా ఆ రకంగా అలా ఆయన రెచ్చిపోయి మాట్లాడుతున్నంటే ఆయనకి ఏమంటారు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నట్టుగా నాకు కనబడుతుంది ఈ సందర్భంలో. నేను నాకు అర్థమైనంత వరకు అంటే ఇవాళ 5 కోట్ల రూపాయలు 10 కోట్ల రూపాయలు ప్రజా సొమ్ము దుర్వినియోగం చేస్తారని మాట్లాడుతున్నప్పుడు మీరు అట్లా ఆలోచించుంటే మన రాష్ట్రం 7 లక్షల కోట్ల అప్పు ఎందుకు అవుతుండే, మన బతుకులు ఎందుకు ఇంత దిగజారిపోతుండే, మన పోరగాళ్ళకు ఉద్యోగాలు కానీ ఆత్మహత్యలు ఎందుకు అవుతుండే, ఇవాళ మన ఖజానా లేదని ఇవాళ ఇచ్చిన స్కీమ్ల కోసము డబ్బుల కోసము వెంపర్లాడే పరిస్థితి ఎందుకు వచ్చి ఉండేది? ఇవాళ ఎన్ని ప్రతి ఒక్కటి కూడా దానితో ముడిపడింది.
మొదటి నుంచి ఇందిర గారు, మొదటి నుంచి ఇది ఒక లొట్టపీస్ కేసు, ఇందులో అవినీతి ఏం జరగలేదు. నా మీద పెట్టే డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి పింఛన్లకు సంబంధించి, అదేవిధంగా చాలా మందికి కూడా రుణమాఫీ చేయొచ్చు కదా అంటూ కూడా ఆయన మాట్లాడారు.
నేనేమంటున్నా, లొట్టపీస్ కేసే తుపాస్ కేసే ఎందుకు భయపడుతున్నారు? లొట్టపీసు తుపాస్ కేసులు అంటే తేలిక తేలిపోతాయి కదా. మరి లొట్టపీస్ కేసులు అన్ని లొట్టలన్నీ కట్టుకొని ఎందుకు తిరుగుతారు? వాటి చుట్టూ ఎందుకు తిరుగుతారు? లొట్టపీస్ కేసే కదా. కాబట్టి మనం మాట్లాడినప్పుడు కూడా పొలిటికల్ గా కొన్ని స్టేట్మెంట్లు ఇవ్వాల్సి వచ్చినప్పుడు కూడా శానిటీ ఉండడం చాలా ఇంపార్టెంట్. ప్రజలు ప్రతిదీ ఇవాళ అవేర్ లో ఉన్నారు, ప్రతి అంశాన్ని ఈ సమాజం గమనిస్తుంది. మనం ఆనాడు చేసింది ఏముండే, ఇవాళ మనం ఏం చేస్తున్నాం? వ్యవస్థలను గౌరవించే బిడ్డగా, చట్టాలను గౌరవించే బిడ్డగా అంటే ఎన్నడన్నా ఏ ఒక్క విషయాన్ని కోర్టు మొట్టికాయలు వేయకుండా 10 సంవత్సరాల్లో మీరు వాటిని అఫీషియల్స్ గా ఆఫీసర్ల పైన కూడా మొట్టికాయలు వేసినటువంటి సందర్భాలు లేదా 10 సంవత్సరాల్లో ఉన్నాయి. ఇక మీరు వాటికి బ్రాండ్ అంబాసిడర్లుగా అంబేద్కర్ బిడ్డ లెక్క మీరు మాట్లాడితే ఎట్లా? అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని గౌరవించకపోయే మీ నాయన ఇవాళ చట్టాల గురించి వీటి గౌరవిస్తాము, మేము అమలు చేస్తామని మీరు మాట్లాడితే అది సూట్ అయ్యే పదం కాదు అన్నది వాళ్ళు మరోసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో మీరు తప్పు చేయనట్లయితే ఆటోమేటిక్గా వ్యవస్థలు కూడా మిమ్మల్ని వదిలిపెడతాయి.
రైట్
జరిగినటువంటి ఒక మంత్రిగా కీలకంగా మీరు వ్యవహరించినటువంటి తీరు పట్ల మాత్రమే ఇవాళ ప్రభుత్వం ఎంక్వైరీ దృష్ట్యా ఇవాళ ఉన్నట్టు జరుగుతున్నది. ఎఫ్ఐఆర్ అయిపోయింది కాబట్టి ఈడీ రాష్ట్రానికి వచ్చింది. ఇవాళ రెండిటికి రాష్ట్రానికి కేంద్రానికి మధ్య సంబంధించినటువంటి కేసు కాబట్టి తప్పకుండా విచారణ వ్యవస్థలు విచారణ చేస్తాయి. కాబట్టి దీంట్లో మీరు భయపడాల్సినటువంటి అవసరము లేదు, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు.
రైట్ ఇందిర గారు,
లొటపీస్ కేసులో తేలిగా తేలిపోయే దాని గురించి ఇదంతా చుట్టి మొత్తం అంతా ఏదో ఈ రాష్ట్రంలో అయిపోతుంది, ఏమంటారు లా అండ్ ఆర్డరు ప్రాపర్గా లేదు అని చెప్పే ప్రయత్నము, రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వం ప్రాపర్ గా లేదని మీరు చాలా రకరకాలుగా ఎన్ని గేమ్లు ఆడినా కూడా వాటన్నింటిని వినడానికి ఎవ్వరు సిద్ధంగా లేరు అన్నది వాళ్ళు మరీ గుర్తించుకోవాలి.
రైట్
వ్యవస్థల పట్ల గౌరవం ఉంటే దాని పని దాన్ని చేసుకునేయడానికి మీరు సహకరించాల్సిన అవసరం ఉంది. లొటపీస్ కేసులు గురించి ముందుగానే కేసు ఏమంటారు కోర్టు పోయి నాకు బెయిల్ కావాలి, సారీ ఏంటి క్వాష్ పిటిషన్ వేసి హైకోర్టుకు పోతే కొట్టేస్తే సుప్రీం కోర్టుకు పోయి ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం లేదు.
రైట్.
మేకపోతు ప్రదర్శిస్తున్నారని చాలా క్లియర్ గా అర్థమవుతుంది ఈ సందర్భంలో.
కోర్టులో కూడా చిక్కులు ఎదుర్కొన్నారు. రైట్ ఇందిర గారు. సునీత రెడ్డి గారు, మీరు ఎలా చూస్తారు? అంటే బీజేపీ Congress కూడా ఈ కేసుతో ఒక్కటైపోయాయి అంటూ కూడా BRS వాదనగా ఉంది, మీరేం మాట్లాడతారు?
ప్యానెల్ ఉన్న మిత్రులందరికీ నమస్తే అండి.